తెనాలి రోడ్డు మీద రోడ్డుకి అయితే తిరిగిపోయామండి. ఇదిగోండి మన వరస్ట్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది ఇక్కడ నుంచి. మొత్తం మొహం నిండా దుమ్మే రోడ్డు. సో దీని రోడ్డు అంటారా? ఇదిగోండి కూచిపూడి సెంటర్కి అయితే వచ్చేసాము. పెదరావూరికి అయితే మనం రీచ్ అయిపోయాము.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ రాజు ఫ్రమ్ తెనాలి. ఇప్పుడైతే నేను పెదపూడి సెంటర్లో గుండా తెనాలి చందోలు రోడ్డుకి అయితే వచ్చాను. ఇప్పుడైతే నేను తెనాలి సైడ్ అయితే వెళ్తున్నాను. నా వెనక బోర్డు కనిపిస్తుంది కదా, తెనాలి రైట్ సైడ్కి వెళ్తే 11 కిలోమీటర్స్, అలానే లెఫ్ట్ సైడ్ తిరిగి వెళ్తే చందోలు మెయిన్ రోడ్ వస్తుంది అనమాట. అంటే బాపట్ల హైవే అనమాట. మనం ఒంగోలులో కలుస్తుంది అది, రేపల్లె అవతల స్టార్ట్ అయ్యి. ఇప్పుడైతే మీకు ఈ రోడ్డు, ఈ 11 కిలోమీటర్స్ రోడ్డు ఎంత వరస్ట్గా ఉంటుందో మీకైతే చూపిస్తున్నాను. చూపించడానికైతే స్టార్ట్ అవుతున్నాను. సో వీడియోని ఎవరైనా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే ఫుల్గా చూడండి, లైక్ అయితే చేయండి. జర్నీ స్టార్ట్ చేసేద్దాము. టోటల్ వచ్చేసి 11 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. రోడ్డు చాలా వరస్ట్గా ఉంటుంది. ప్రజెంట్ మన స్టేట్లో రోడ్డు వర్క్స్ జరుగుతున్నాయి కదా, ఈ రోడ్డు వర్క్ ఏమన్నా స్టార్ట్ అయిందా స్టార్ట్ అవ్వలేదా అనేది మీకు చూపించబోతున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇక్కడ బోర్డు చూసారు కదా, రైట్ సైడ్ అయితే వెళ్ళాలి మనం. 11 కిలోమీటర్స్ వెళ్ళాలి రైట్ సైడు. తెనాలి రోడ్డు మీద రోడ్డుకి అయితే తిరిగిపోయామండి. మొత్తం కూడా రైట్ సైడు ఆరబోస్తున్నారు. బంగాళ మనకి వర్షం చెప్పారు కదా, మనకి కూడా కొంచెం ఏపీకి కూడా వర్షాలు చెప్పారు. తమిళనాడులో నిన్న వాయుగుండం తుఫానుగా మారుతుంది, ఆంధ్రాలో కూడా వర్షాలు. ఇదిగోండి మన వరస్ట్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి ఇక మనం తెనాలి దాకా మొత్తం కూడా ఇక ఏముండదు, రోడ్డు చాలా వరస్ట్గా ఉంటుంది. మొత్తం లెగిసిపోయి మొత్తం గులకరాళ్ళు అసలు ఎట్లా పడితే అట్లా. ఇప్పుడు ఆటోలు వస్తున్నాయి చూసారుగా, దాని వెనక మనం ఉంటే పరిస్థితి ఏంటండి బాబు. మొత్తం మొత్తం మొహం నిండా దుమ్మే. హెల్మెట్ కంపల్సరీ వాడాల్సిందే ప్రజెంట్ మనకున్న రోడ్ల మీద. సేఫ్టీ పర్పస్గా ఉంటుంది, ప్లస్ మనకి దుమ్ము ధూళి కూడా మనకి మొహం మీద పడకుండా కళ్ళల్లో పడకుండా అయితే ఉంటుంది. సో చూడండి, ఈ రోడ్లో చాలాసార్లు న్యూస్ కూడా వచ్చిందండి. మామూలుగా ఇప్పుడు ఆర్టీసీ బస్సులు ఉంటాయి కదా, ఆర్టీసీ బస్సులు ఈ గుంటలను తప్పించబోయి సైడ్కి వెళ్ళిపోయి ఆగిన రోజులు, ఆగిన న్యూస్లు కూడా చాలా ఉన్నాయి. అసలు ఇటు చూడండి ఈ రోడ్డు, అసలు దీని రోడ్డు అంటారా? అసలు కార్లు కానీ ఆటోలు కానీ చక్రం ఇటు దిగిందంటే చాలా అసలు మొత్తం అడుగును తగులుతుంది, అడుగును తగిలే డొల్లిపోయిద్ది. అసలు ఇక్కడ చూడండి ఎలా ఉందో రోడ్డు, ఎంత లోతుగా ఉందో చూడండి. అసలు ఎంత వరస్ట్గా ఉన్నాయో ఈ లాస్ట్ 5 ఇయర్స్ మాత్రం అసలు ఏం పట్టించుకోలేదండి రోడ్లు. అసలు ఎందుకంత మూర్ఖంగా ఉన్నారో మరి వాళ్ళకే తెలియాలి.
అక్కడికి ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు గారు విమర్శిస్తున్నా కానీ మాకేం బట్టే అన్నట్టుగా ఉన్నారండి. అదే చాలా మైనస్ అయింది ఇలా జగన్ గారికి మాత్రం. ఆయన ఏమనుకున్నారంటే మామూలుగా నేను సంక్షేమం ఇస్తున్నాను కదా జనాలకి అని అయితే అనుకొని ఉంటారు. ఈ రోడ్లు కూడా పట్టించుకొని ఉంటే పరిస్థితి ఇంకోలా ఉండేది మొన్న ఎలక్షన్స్లో. చూడండి అసలు ఎంత వరస్ట్గా ఉందో రోడ్డు. ఇక్కడ దాకా కొంచెం పర్లేదు, ఇక్కడ నుంచి మాత్రం చిన్న రోడ్డు అయిపోయింది బాగా. కనీసం ప్యాచ్ వర్క్లన్నా చేయించాలి కదండి అసలు. ఇదిగోండి ఇటు సైడ్ వెళ్తే ఆర్టీసీ బస్సు ఒకసారి స్కూల్ బస్సు కూడా ఇట్లా అదుపు తప్పి సైడ్కి వెళ్ళిపోయి ఇంకా నయం కాలువలోకి వెళ్ళలేదు. కాలువలోకి వెళ్ళుంటే అయిపోయేవాళ్ళు, అసలు పెద్ద న్యూస్ అయ్యేది అసలు అప్పుడు. జస్ట్ ఇలా సైడ్ చెట్లలోకి వెళ్ళి ఆగటం వల్ల బస్సులో ఉన్న వాళ్ళందరూ సేవ్ అయిపోయారు. ఇక్కడ కొంచెం బాగానే ఉంది రోడ్డు, బాగున్నా కానీ సైడ్స్ ఏం లేదు. ఇంకా మీకు ఇంకా ఓపెన్గా చెప్పాలంటే అండి, ఈ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా చోట్ల వేస్ట్ అనేది పోయిచ్చారు. మామూలుగా గుంటలు పూడ్చలేదు కానీ బాబు గారు వచ్చిన తర్వాత మామూలుగా రోడ్లు వేసిన దాకా కొంచెం జనం ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పి ఈ డస్ట్ అయితే పోయించారు. చూడండి అటు ఇటు కొత్తగా పోసింది డస్ట్. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఏ గవర్నమెంట్ని లేపట్లేదండి, చేసింది చేశారని చెప్తున్నాను అంతే. జగన్ గారు కూడా మంచి పనులే చేశారు, కాదనట్లేదు, కానీ రోడ్లు కూడా పట్టించుకుని ఉంటే బాగుండేది. ఇప్పుడు సపోజ్ అండి మనం మాట్లాడుకుందాము. ఇప్పుడు ఈ సంక్షేమ పథకాలు ఉంటాయి కదండి, పెన్షన్లు కానీ అమ్మఒడి కానీ ఇట్లా స్కీమ్స్ ఉన్నాయి కదా. అవి వచ్చేసి మనం యావరేజ్గా 100 మెంబర్స్ని తీసుకున్నాం అనుకో, 100 మెంబర్స్లో మనకి అవి మ్యాక్సిమం ఎంతమందికి ఎలిజిబిలిటీ ఉంటాయండి? ఒక 30 మెంబర్స్కో 25 మెంబర్స్కో ఎలిజిబిలిటీ ఉంటాయి. అన్ని క్యాస్ట్ల వాళ్ళకి అందరికీ ఎలిజిబిలిటీ అయితే ఉండదు. ఉన్నా కానీ ఏవో చిన్న చిన్న ఆ సర్టిఫికెట్ లేదు, ఈ సర్టిఫికెట్ లేదు, ఇన్కమ్ ఎక్కువ ఉంది మీకు, అట్లా ఏ ఇంకొన్ని కారణాల వల్ల ఒక కొంతమంది అయితే రావు. అలా చూసుకుంటే మనకి 100 మెంబర్స్లో జస్ట్ ఒక 20-25 మెంబర్స్కే సంక్షేమ పథకాలు అందుతాయండి. పర్ఫెక్ట్గా అందినా కానీ అందుతాయి. రెస్ట్ ఆఫ్ the 75 మెంబర్స్కి యూజ్ అయ్యేది రోడ్సే కదండి వాళ్ళకి ఎక్కువ. ఇప్పుడు మన ఆంధ్రాలో 7 కోట్ల మంది అనుకుంటా జనాభా, అంటే రఫ్గా చెప్తున్నాను నేను. ఆ ఉన్న జనాలందరికీ కూడా, ప్రజలందరికీ కూడా యూజ్ అయ్యేది ఏంటి? రోడ్స్. రోడ్సే లేకపోతే ఎలా అండి మనకి? అందుకనే మొన్న బాగా యాంటీ వచ్చేసింది జగన్ గారి మీద, రోడ్స్ వేయకపోవడం, రోడ్స్ వేయలేదని చెప్పేసి. అది కూడా ఇంకొకటి కూడా అండి, అమరావతిని చేంజ్ చేయడం వల్ల కూడా కొంచెం ఆయనకి నెగిటివ్ వచ్చింది. మరి అందరూ ఏమంటారంటే ఆయన తప్పుడు సలహాలు, ఎవరో సలహాదారుడి సలహాలు పాటించి ఆయన గ్రౌండ్ లెవెల్ రియాలిటీ తెలుసుకోలేకపోయారు, అందువల్లనే పోయింది అని అయితే బాగా టాక్ ఉంది.
సలహాదారులు ఉంటారు కదండి, వాళ్ళే తప్పుడు సలహాలు ఇవ్వడం వల్ల ఈయన అంత తెలుసుకోలేకపోయాడు గ్రౌండ్ లెవెల్ రియాలిటీ అని చెప్పి బాగా టాక్ వచ్చింది. ఇక్కడైతే రోడ్డు బాగానే ఉంది ప్రజెంట్ అయితే. మనకిప్పుడు కూచిపూడి లాకులు తగులుతాయండి ముందుకెళ్ళిపోతే. ఇటైతే ఇప్పటిదాకా వచ్చిందైతే రోడ్డు బాగానే ఉందండి. అక్కడ మనం టర్నింగ్ తిరిగినాక ఒక హాఫ్ కిలోమీటర్ ఏమో అస్సలు బాగాలేదు, కానీ ముందుకు వచ్చిన తర్వాత మాత్రం రోడ్డు చాలా బాగుంది. ఇప్పటిదాకా మనం తిరిగిన దాంట్లో అయితే రోడ్డు చాలా బాగుంది. మేబీ కూచిపూడి లాకులు వచ్చే వరకు అయితే ఇలానే ఉంటుంది అయితే నేను అంతే అనుకుంటున్నాను. సో మన వీడియోని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ వచ్చేసి 1Kకి దగ్గరలో ఉన్నారు. మేబీ ఒక 3-4 డేస్లో అయిపోవచ్చు 1K కూడా. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. ఇప్పుడు మనం కూచిపూడి లాకుల దగ్గరికి వచ్చాము. ఇదైతే లాకుల దగ్గరలోకి అయితే వచ్చేసాము. చాలా ఫేమస్ అనమాట కూచిపూడి లాకుల సెంటర్ అంటే. ఒకప్పుడు ఇక్కడ పక్కన కాలువలు అటు ఇటు మొత్తం అటు ఇటు కాలువలే ఉంటాయి. మనం ఇక విజయవాడ వెళ్ళేదాకా, విజయవాడ కాదు మనం కేఎల్యూకి తిరుగుతాం కదా. ఇదిగోండి కూచిపూడి సెంటర్కి అయితే వచ్చేసాము. కూచిపూడి లాకుల సెంటర్కి అయితే మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతే సంగం జాగర్లమూడి వెళ్ళిపోతాము. ఇక్కడ ఒకప్పుడు చేపలు పట్టి అమ్ముతూ ఉండేవాళ్ళు ఈ మెయిన్ రోడ్డు మీదే. ఇదిగోండి ఇక్కడ స్టార్ట్ అయింది ఇక రోడ్డు, మళ్ళీ లాకుల సెంటర్ దాటగానే స్టార్ట్ అయింది. ఇదిగోండి మొత్తం ఏం లేదు, రోడ్డు అంతా మొత్తం గీకేసినట్టుగా ఉంది. మన ఎదురు కానీ బస్సు కానీ లారీ కానీ ఏమన్నా వెళ్ళిందా, కార్ అయినా పర్లేదు, ఇక మన ఫేస్లన్నీ కూడా ఇక డస్ట్ డస్ట్ అయిపోతాయి మొత్తం కూడా. చూస్తున్నారా ఎలా ఉందో రోడ్డు పరిస్థితి. కొత్త గవర్నమెంట్ అన్నా వీటిని కొంచెం స్టార్ట్ చేశారు వర్క్. ఈ రోడ్డు కూడా స్టార్ట్ చేస్తే చాలా బాగుంటుంది. సో చూద్దాము, ఇప్పుడే స్టార్ట్ చేశారు, ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తారో, ఎంత బాగా చేస్తారో చూద్దాము. అటు నేను తెనాలి విజయవాడ రోడ్డు వీడియో కూడా తీశానండి, ఎవరైనా చూడకపోతే ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, అది కూడా చూడండి. రోడ్డు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయింది, చాలా బాగా వేస్తున్నారు. అది ప్యాచ్ వర్క్ ఐటమే కాదు, మొత్తం రోడ్డు అంతా వేసుకెళ్ళిపోయారు. దుగ్గిరాల, అది కూడా దుగ్గిరాల స్టార్టింగ్ నుంచి దుగ్గిరాల ఎండింగ్ వరకు అండ్ దుగ్గిరాల రోడ్లో మాత్రమే వేశారు. ఇటు తెనాలి రోడ్డు స్టార్ట్ చేశారు, బట్ ఇంకా ప్యాచెస్ అయితే వేస్తున్నారేమో అని అనుకుంటున్నాను, చూద్దాం అది కూడా. ఇదిగోండి మొత్తం డస్ట్ పోయించారు, మొత్తం లెఫ్ట్ సైడ్ అంతా కూడా ఏముండదు మీకు రోడ్డు, మొత్తం గుంటలే. మనమేమో రైట్ సైడ్ వెళ్ళకూడదు కదా, రాంగ్ రూట్ కదా. ఇదిగోండి మొత్తం పోయింది రోడ్డు. ఇదిగోండి మొత్తం మనకి తెనాలికి ఆంధ్ర ప్యారిస్ అని ఎందుకు పేరు వచ్చిందంటే మీకు తెలిసే ఉంటుందండి. ప్యారిస్లో మొత్తం 3 కాలువలు అయితే ప్యారిస్ సిటీలో గుండా అయితే వెళ్తాయి. అట్లానే మన తెనాలి టౌన్లో కూడా, మా తెనాలి టౌన్లో కూడా, అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నాను, మా అని ఎందుకు వాడుతున్నానంటే, అంటే తెనాలి టౌన్లో కూడా అటు ఇటు కాలువలు 3 కాలువలు అయితే పాస్ అవుతూ ఉంటాయి తెనాలి టౌన్ మధ్యలో గుండా. ఇదిగోండి ఇక్కడ కూడా మొత్తం డస్ట్ పోయించారు, మొత్తం గుంటలు పూడ్పించారు. అంటే ప్రజెంట్ రోడ్లు వేసేదాకా ఇట్లయితే పూడ్పించినట్టున్నారు గవర్నమెంట్ చేంజ్ అవ్వగానే. ముందే చెప్పారు, ఈ వర్షాకాలం అయిపోయిన తర్వాత రోడ్డు వర్క్స్ అయితే మేము స్టార్ట్ చేస్తామని చంద్రబాబు గారు ముందే చెప్పారు. అట్లానే స్టార్ట్ చేయించారు. ఆయన టైం కూడా పెట్టారు కదా అసెంబ్లీలోనూ చెప్పినట్టున్నారు, మా జనవరి సంక్రాంతి కల్లా చాలా వరకు రోడ్స్ వేయడం అనేది కంప్లీట్ అయిపోవాలి అని టార్గెట్ కూడా పెట్టుకున్నారు. మేబీ అప్పటికల్లా పూర్తయిపోతాయేమో చూడాలి. ఇంకొంతమంది ఏమంటారంటే, అప్పుడు చంద్రబాబు గారు ఉన్నప్పుడు 2014 నుంచి 2019 వరకు ఆయన ఉన్నప్పుడు ఆయన రోడ్లు వేశారు కదా, ఆయన రోడ్లు అంటే అంత క్వాలిటీగా ఆయన క్వాలిటీగా వేయలేదు కాబట్టి రోడ్లు పోయినాయి అని అయితే వీళ్ళు వాళ్ళ మీదకి నెట్టేస్తారండి. అది కరెక్ట్ కాదు కదా. ఎవరు చేసినా కానీ పోయినాయి రోడ్లు పోయినప్పుడు వేయాలి, అంతేగాని వాళ్ళ మీదకి నెట్టేయడం అలా చేయకూడదండి. చివరికి వీళ్ళ రాజకీయాల మధ్యలో నలిగిపోయేది సామాన్య ప్రజలేనండి. పొలిటీషియన్స్ బాగానే ఉంటారు. ఇప్పుడు నేను ఒక పార్టీని సపోర్ట్ చేస్తున్నానైతే అనుకోవద్దు. మనకి ఏ పార్టీ వచ్చినా కానీ మన కష్టం మనమే చేసుకోవాలి. మనం ఏమి మనకి ఇష్టం వచ్చిన పార్టీ అధికారంలోకి వచ్చినంత మాత్రాన మనమేం కోటీశ్వర్లం అయిపోమండి. ఏదో కొంతమంది కాంట్రాక్టర్లు ఇంకా ఎవరైనా అయితే అవ్వచ్చేమో, కానీ మనలాంటి మిడిల్ క్లాసు మన చిన్న చిన్న జాబులు చేసుకునే వాళ్ళు ఇట్లా చేసుకునే వాళ్ళైతే మాత్రం ఎవరి కష్టం వాళ్ళదే. ఎవరు వచ్చినా కానీ మనకి నో యూజ్ అనమాట. మన కష్టం మనం చేసుకోవాల్సిందే. సో అది గుర్తుపెట్టుకోవాలని నేను ఏ పార్టీని సపోర్ట్ చేయట్లేదు. ఇదిగోండి ఇక్కడ కూడా పోయింది మొత్తం కూడా ఈ పూడ్చారు, చాలా వరకు గుంటలు పూడ్చారు. కన్స్ట్రక్షన్ అయితే వర్క్ స్టార్ట్ చేయలేదు కానీ ఇక్కడ కూడా మొత్తం పూడ్చారు వేస్ట్ పోయించి. మనమైతే పెదరావూరు సెంటర్ దాకా అయితే వచ్చేసాం మనం. మనకి 4 లైన్ రోడ్డు వచ్చేస్తుంది కొంచెం ముందుకెళ్ళగానే. ఇదిగోండి మొత్తం పోయింది, మొత్తం డస్ట్ డస్టే. హెల్మెట్ పెట్టుకున్నాను కాబట్టి కొంతవరకు సేవ్ అయ్యాను, కానీ కెమెరా మీద పడుతుందేమో డస్ట్. కొంతవరకు డస్ట్ పోయించారండి, నీట్గానే ఉంది ఇప్పుడు. రోడ్డు వేసే వరకు ఏ ఇబ్బంది లేదు, రోడ్డు వేసేదాకా.
అబ్బో, త్వరగా వెళ్ళిపోవడం బెటర్ దాని పక్క నుంచి. ఏం వెళ్తామండి, ఎక్కువ లాగేస్తే టైర్లు పోతాయి. అదిగోండి, మనమైతే పెదరావూరు సెంటర్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి అయితే ఇక రోడ్డు బాగుంటుంది. ఇక్కడ నుంచి 4 లైన్ రోడ్డు అనమాట. మన వీడియోని ఎవరైనా పెదరావూరు నుంచి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. అదిగోండి, వేమూరు రైట్ సైడ్ వెళ్తే 12, రేపల్లె 44 కిలోమీటర్స్. పెదరావూరుకి అయితే మనం రీచ్ అయిపోయాము.
సో ఒక 30 మినిట్స్ జర్నీ తర్వాత అయితే మేము తెనాలి రీచ్ అయిపోయాము. చూసారు కదా, 11 కిలోమీటర్స్ ట్రావెల్ చేయడానికి 30 మినిట్స్ అయితే పట్టింది. రోడ్డు మధ్యలో అస్సలు బాగాలేదు, మధ్య మధ్యలో అయితే చాలా బాగుంది. సో వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి, లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలానే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయటం కూడా మర్చిపోవద్దండి. నేను మళ్ళీ చెప్తున్నాను, నేను ఎవరికి వ్యతిరేకం కాదండి. నాకు జగన్ గారన్నా చంద్రబాబు గారన్నా నేను వ్యతిరేకం కాదు. సో ఎవరు ఏం చేశారనేది నేను చెప్పాను అంతే, ఎవరు కూడా తప్పుగా తీసుకోవద్దు, ఉన్నది ఉన్నట్టు చెప్పాను. సో అందరికీ బాయ్ అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నేను మీ రాజు ఫ్రమ్ తెనాలి.